హాయ్ ఫ్రెండ్స్, ఆనంది జ్యోతిని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఇలా ప్రేమించే వాళ్ళకి దూరం చేయాలని ఆ దేవుడు మాత్రం ఎందుకు అనుకుంటాడు? కానీ నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే జీవన ఉన్నంత ధైర్యంగా నువ్వు ఎందుకు ఉండలేకపోతున్నావు అని జ్యోతి అంటుంది. ఆనంది మనసులో అనుకుంటుంది, నీ సొంత కూతురు నేనే కాబట్టి అని. చాటుగా నిలబడి వింటున్న జీవన కూడా అనుకుంటుంది, నేను సొంత కూతుర్ని కాదు కాబట్టి అని. నువ్వు జీవనలా ధైర్యంగా ఉండాలి అని ఆనందితో చెప్తుంది జ్యోతి. ఆనంది బయటకు వచ్చాక జీవన ఆనందిని కుట్టి అని పిలుస్తుంది. ఆనంది దగ్గరకు జీవన వచ్చి, నువ్వు ఏమీ అనుకోకు అంటే నిన్ను ఒక మాట అడగ అడగనా అని అడుగుతుంది. నువ్వు నేను చిన్నప్పుడు నుంచి ఇక్కడే పెరిగాము. నేను ఇక్కడే ఉన్నాను కానీ నువ్వైతే వెళ్ళిపోయి మళ్ళీ వచ్చావు అని జీవన అంటుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు జీవన? ఏమీ లేదు కుట్టి, మా డాడీ గ్రానీతో కుట్టి తల్లిదండ్రులు ఎక్కడున్నారో వెతకాలి అనేవారు. అలా కొద్ది రోజుల తర్వాత సడన్గా అడగటం మానేశారు. ఆ తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వే కుట్టివని అందరికీ తెలుసు కదా, మరి ఇప్పుడు ఎందుకు అడగటం లేదు? నీ అసలైన అమ్మా నాన్న ఎక్కడో ఒక చోట ఉండి ఉంటారు కదా, ఇంకా నువ్వు వాళ్ళ గురించి ఆలోచించటం లేదంటే ఏంటి అర్థం? అవసరం లేదు అనే అనా, లేకపోతే ఈ సింహాద్రి పద్మమ్మలు ఉన్నారులే సరిపోతారు అనే, లేదా ఎలా ఉంటారో తెలియని మీ అమ్మా నాన్నని మా అమ్మా నాన్నలా చూసుకుంటున్నావా? మాట్లాడవేంటి కుట్టి అని జీవన అంటుంది. నీకు ఏమైంది జీవన, ఎందుకు ఇట్లా అడుగుతున్నావు? ఏమీ లేదు కుట్టి, నువ్వు నీ విషయంలో కేర్ తీసుకుంటావో తెలియదు కానీ మా అమ్మ విషయంలో మాత్రం ప్రతి చిన్నదాన్ని గుర్తుపెట్టుకొని మరీ చాలా జాగ్రత్తగా చూసుకుంటావు. ఒకవేళ నీ అసలైన అమ్మా నాన్న తెలిసి ఎవరో తెలిసిందే అనుకో, నువ్వు వాళ్ళ దగ్గరకు వెళ్తావా? పద్మమ్మ సింహాద్రులను వదిలి వెళ్ళగలవా? కానీ మా అమ్మా నాన్నల్ని వదిలి వెళ్ళలేవు అని నా డౌట్. అసలు వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు కనుక్కునే ప్రయత్నమే చేయలేదు అంటే నీకు కన్నవాళ్ళు అవసరం లేదా కుట్టి అని జీవన అంటుంది. లేదు అని నీతో చెప్పానా? నిజంగా నా ఫ్రెండ్ అయితే ఇట్లా అనేదానివి కాదు జీవన. నిజంగా నీ ఫ్రెండ్ని కాబట్టి నువ్వు మరిచిపోయిన విషయాలను నేను గుర్తు చేస్తున్నాను అంటుంది జీవన. గుర్తు చేస్తేనే గుర్తు రావడానికి నేను దూరం చేసుకుంది వస్తువుల్ని కాదు, నా కన్నవాళ్ళని. వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని నీకు ఆశగా ఉంది. నేను ఆ ప్రయత్నంలో ఉన్నాను. మధ్యలో చిన్న ఆటంకం వచ్చింది. నువ్వు అట్లా చూస్తూ ఉండు. ఈ ఆటంకాలన్నీ దాటుకొని ఏదో ఒకరోజు మా అమ్మా నాన్నని నీ ముంగట నిలబెట్టి చెప్తా, నేనే వీళ్ళ కన్న కూతుర్నని. అప్పుడు నీకే తెలుస్తుంది మా అమ్మా నాన్న మీద నాకు ఎంత ప్రేమ ఉందో అని అంటుంది ఆనంది. ఇంకా పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు. ఒక పక్క ఇందు వంశీ జ్యోతిని ఎలా చంపాలో అని ప్లాన్ చేస్తూ ఉంటారు. జ్యోతికి బట్టలు పెట్టే వాళ్ళ వాళ్ళు మేము రాము అని ఫోన్ చేస్తారు. ప్రోమోలో హోమం ఇక్కడితో పూర్తి అయ్యింది కాబట్టి మీ పిల్లలు మీరు పూర్ణాహుతిని తాకి మీ చేతుల మీదుగా హోమంలో వేయండి అని పూజారి తాత చెప్తాడు. అర్థమైంది పూజారి తాత, కానీ నేను ఇప్పుడు ఎట్లా చేయాలి అని అనుకుంటుంది ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.